అసలు గుత్తి వంకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా? నాకైతే చాలా ఇష్టం. సో నా స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి, ఆనియన్స్, ఇంకా టమాటా, కొంచెం ధనియాలు అయితే మిక్సీ పట్టేయాలి. చాలా మెత్తగా పేస్ట్లా పట్టేయాలి. సో వంకాయలు అయితే మువ్వ వంకాయలు తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, మధ్యలో అయితే చాలా పురుగులు అయితే ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. సో ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసి వంకాయలు అయితే ఇలా మంచిగా ఫ్రై చేసేయాలి. నేనైతే Half kg vankayalu తీసుకున్నాను. సో నా కళాయి అయితే నిండిపోయింది. వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ అంతగా మెత్తగా చేసేయకూడదు, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు ఉంచితే చాలు. సో చూసారా, ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. వాటిని అయితే పక్కకి తీసుకోవాలి. ఆ పక్కకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని, లేదంటే మీకు ఆయిల్ సరిపోతుందంటే అవసరం లేదు. అందులో అయితే మనం ముందే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ముద్దనైతే వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేయాలి. అందులో పచ్చి వాసన అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేయాలి. ఎందుకంటే అన్నీ కూడా పచ్చిగానే వేసేసాం కదా, సో అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. అవి మంచిగా ఫ్రై అయ్యాక పసుపు, కారం, ఉప్పు వేసి ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అది మంచిగా ఫ్రై అయ్యాక వాటర్ వేసుకోవాలి. నేనైతే ఎక్కువ వాటరే పోసేసాను, మీరైతే సరిపోయినట్టు పోసుకోండి. అయితే నేను ఫస్ట్ టైం గుత్తి వంకాయ కర్రీ వండేటప్పుడు అయితే వంకాయలు ఫ్రై చేసుకోలేదు, నార్మల్గా అయితే వేసేసాను. అప్పుడైతే అస్సలు వంకాయలు అయితే ఉడకలేదు, ఉడికాయి బట్ స్మెల్ అవేం బాగాలేదు, పచ్చి పచ్చి వాసన వచ్చి పచ్చి పచ్చిగా టేస్ట్ అయితే వచ్చేసింది. తర్వాత నుంచి అయితే ఇలా ట్రై చేశాను. ఇలా అయితే చాలా బాగుంది. సేమ్ ఫంక్షన్లో చేసుకుంటారు కదా అలానే వచ్చింది టేస్ట్ అయితే. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చేసే గుత్తి వంకాయ కర్రీ అంటే మా చెల్లి వాళ్ళకైతే చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ అయితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు ఒకసారి ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే వండాను నేను, అక్క చాలా బాగుంది అక్క అని అయితే చెప్పారు. సో అప్పటి నుంచి అయితే వంకాయ తెచ్చిన ప్రతిసారి గుత్తి వంకాయ కర్రీ చేయాల్సిందే ఇంకా. సో వాటర్ అయితే మంచిగా మరిగాక అందులో అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు అయితే ఒక్కొక్కటి అందులో దించేయాలి. సో అవన్నీ కూడా దించుకున్నాక చూసారా, నాకైతే మొత్తం ఫుల్ అయిపోయింది కళాయి అయితే. ఇంకేముంది, మూత అయితే పెట్టేసి ఒక పావు గంట సేపు అయితే మంచిగా మగ్గనివ్వాలి. అది మంచిగా మగ్గాక మసాలా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే మరి యమ్మీ యమ్మీ గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే వేడి వేడి అన్నంలో అలా వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో కదా, వంకాయ అయితే అలా ముట్టగానే ఇలా పడిపోతుంది, అంత మెత్తగా ఉంది. మీకు కూడా ఒకసారి నచ్చుతుంది, ట్రై చేయండి ఈ ప్రాసెస్లో.